హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు poha ఎలా చేసుకోవాలో చూద్దాం. అదే అటుకుల ఉప్మా అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. డైట్లో ఉండే వాళ్ళకి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. మనము ఒక గిన్నె తీసుకుందాం. ఇట్లా హోల్స్ ఉండే గిన్నె, అందులోకి అటుకుల్ని ఒక కప్పు తీసేసుకుందాము. ఇప్పుడు వాటర్ చల్లుకొని ఈ విధంగా తడిపి పెట్టుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని ఇలా ఈ విధంగా తడిపి పెట్టుకోవాలి. అన్నీ బాగా మిక్స్ చేసేసుకొని 5 మినిట్స్ పాటు తడిపెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కాగిన తర్వాత పల్లీలు వేసేసుకుందాం. పల్లీలు కొద్దిగా వేయించుకోవాలి. ఈ విధంగా పల్లీలు వేగిన తర్వాత జీడిపప్పు కూడా వేసేసుకొని వేయించేసుకుందాము. ఇప్పుడు ఆవాలు హాఫ్ టేబుల్ స్పూను, జీలకర్ర కొద్దిగా, పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూను, ఉద్దిపప్పు హాఫ్ టేబుల్ స్పూను వేసుకొని బాగా వేయించుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి 2 వేసేసుకొని, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకొని బాగా వేయించుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేసేసుకొని బాగా వేయించుకుందాం. ఇప్పుడు సన్నగా తరబెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా 1 మినిట్ ఆనియన్స్ వేగిన తర్వాత సాల్ట్ కొద్దిగా వేసుకుంటే ఈ విధంగా ఆనియన్స్ కూడా తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు నానబెట్టుకున్న అటుకుల్ని వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని 2 మినిట్స్ వరకు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా 2 మినిట్స్ తర్వాత ఒక నిమ్మకాయ చెక్కని పిండేసుకొని కొత్తిమీర కూడా చల్లేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. అంతే అండి, ఎంతో ఈజీగా అటుకుల ఉప్మా రెడీ అయిపోయింది. దీన్నే poha కూడా అంటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్కి తీసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. అంతే అండి, ఎంతో ఈజీ poha ready అయిపోయిందండి.